హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు డేట్ వచ్చేసి పన్నెండో తారీఖు. నిన్ననే రంజాన్ అయితే అయిపోయింది. ఇవాళ పన్నెండో తారీఖు అండి, నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అండి, శుక్రవారం అండి. ఈ రోజైతే న్యూఢిల్లీ నుంచి మరొక కంటైనర్ అయితే వచ్చింది. ఇంతకీ నేను ఎవరా అని మీరు అనుకోవచ్చు, నేనే అండి మీ పీవీసీ మున్నాని. కొద్దిగా స్టైల్ అయితే మార్చడం జరిగింది, గుండు కొట్టించుకోవడం అయితే జరిగింది. ఈ గుండె ఎలా ఉంది, మీకు నచ్చిందా లేదా అన్నది కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ రోజు డేట్ వచ్చేసి పన్నెండో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం శుక్రవారం అండి. న్యూఢిల్లీ నుంచి ఆరు కార్లతో పద్దెనిమిదవ కంటైనర్ ఖమ్మానికి అయితే వచ్చిందండి. పద్దెనిమిది పద్దెనిమిదవ కంటైనర్ ఖమ్మానికి అయితే వచ్చిందండి. ఇందులో ఉన్నటువంటి కార్లు చూసుకున్నట్లయితే హుండై శాంటఫీ, అలాగే టీయూవీ త్రీ హండ్రెడ్ ఆటోమేటిక్ ఉంది, అలాగే Renault Lodgy R X Z top end variant అయితే ఉంది, అలాగే హోండా సిటీ ఉంది, X U V five hundred W ten top end ఉంది, సన్ రూఫ్ కారు, అలాగే సన్నీ అయితే ఉందండి. ఆల్మోస్ట్ మొత్తం కూడా టాప్ ఎండ్ కార్సే ఉన్నాయండి. ఇప్పుడు వచ్చినటువంటి పద్దెనిమిదవ కంటైనర్ లో ఆరు కార్లు అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, ఈ లొకేషన్ చూసుకున్నట్లయితే, ఈ హైవే చూసుకున్నట్లయితే నా వెనకాల ఉన్నటువంటి రూట్ వచ్చేసి భద్రాచలం వెళ్ళిద్దండి. భద్రాచలం, రాజమండ్రి, ఛత్తీస్గఢ్ ఇటేపు అయితే వెళ్ళిద్ది. అలాగే ఈ రూట్ చూసుకున్నట్లయితే ఖమ్మం, హైదరాబాద్, ఢిల్లీ, ముంబై ఈ రూట్ అండి. ఈ హైవే చూసుకున్నట్లయితే ఈ హైవేలో ఉన్న హైవే ఎప్పుడు కూడా ఇదే లొకేషన్ లో వీడియో తీస్తా ఉంటాం, ఎందుకంటే ఇక్కడ మాకు కార్లు దింపడానికి అయితే బాగుంటది. ఫ్రెండ్స్, అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో ఒక కామెంట్ చేయండి, మర్చిపోకుండా ఒక వీడియోకి లైక్ చేయండి. ఇక వీడియోని అయితే మొదలు పెడదాం. అలాగే నేను ఎలా ఉన్నాను అనేది కూడా చెప్పండి అండి. ఎండాకాలం స్పెషల్ గా ఉండాలా, చల్లగా ఉండాలని గుండె అయితే కొట్టియటం జరిగింది. ఫ్రెండ్స్, ఒకసారి చూడొచ్చండి, మొత్తం ఆరు కార్లతో కంటైనర్ అయితే దిగుతుంది. ఇది మొత్తం కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తా ఉంటాను కార్ల గురించి. ఇందులో దాదాపుగా ఒక రెండు కార్లు సేల్ అయినటువంటి కార్లే ఉన్నాయి. హుండై శాంటఫీ కానీ, అలాగే T U V three hundred T eight అది కూడా సేల్ అయిపోయింది. హుజురాబాద్ వాసులకైతే అమ్మటం అయితే జరిగిందండి. ఈ రెండు కార్లు అమ్మాయి, ఇంకొక నాలుగు కార్లు అమ్మకానికి అయితే ఉన్నాయండి. ఎవరన్నా కావాలి అంటే మాత్రం మన ఎంఎన్ఎం కార్స్కి వచ్చి విజిట్ చేయండి అండి. కార్లు అయితే నెంబర్ వన్ గా అయితే ఉన్నాయి. రెనాల్ట్ లాడ్జ్ కావాలనుకుంటే మాత్రం మిస్ చేయకండి అండి. రెనాల్ట్ లాడ్జ్ కిరాయి పర్పస్ కానీ ఫ్యామిలీ పర్పస్ కానీ చాలా బాగుంటది. దాదాపుగా ఒక ఇనోవా టైప్ లో అయితే కార్ అయితే చాలా బాగుంటదండి. ఇనోవా టైప్ లో అయితే ఉంటది. ఒకసారి చూడొచ్చండి కంటైనర్ ఎంత పెద్ద కంటైనర్. ఇందులో అసలుకి ఏడు కార్లు రావాల్సి ఉండే, కాకపోతే అన్ని కూడా పెద్ద పెద్ద కార్లు అయ్యాయని ఆరు కార్లు అయితే రావటం జరిగింది. శాంటఫీ దాదాపుగా మీరు వీడియో చూసే ఉండొచ్చు. ఒక పదిహేను రోజుల క్రితం ఢిల్లీలో నేనున్నప్పుడే ఈ కార్ని పంపించడం జరిగింది. పదిహేను రోజులకి ఇవాళకి వచ్చింది. కారు పెద్దగుందని వేరే కంటైనర్లో పట్టలేదు, అందుకనే ఈ కంటైనర్లో ఆరు కార్లతో వచ్చిన కంటైనర్లో అయితే శాంటఫీ అయితే రావటం జరిగిందండి. గుర్గావ్ నుంచి దాదాపుగా ఈ కంటైనర్ బయలుదేరి కూడా ఎనిమిది రోజుల దాకా అయితే అవుతుంది. ఎనిమిది రోజుల్లో వచ్చింది. కాకపోతే నేను కస్టమర్లకు ఏంటంటే పదిహేను నుంచి పదిహేను రోజులు టైం అడుగుతాను. ఇది కూడా ఎందుకంటే ఒక్కొక్కసారి కంటైనర్ల మెకానిజం ప్రాబ్లమ్స్ ఏమన్నా వస్తాయి, దానివల్ల కంటైనర్లు ఆగుతూ ఉంటాయి. అందుకని పది నుంచి పదిహేను రోజులు అయితే పెడతా పెడతా ఉంటాను టైం అండి. ఒకసారి కార్లు మొత్తం కూడా దిగేటప్పుడు ఒక చిన్న వీడియో అయితే తీస్తూ ఉంటాను, చూడొచ్చండి, మిస్ చేయకండి, ఒక లైక్ అయితే చేయండి. అలాగే కొత్తగా మన యూట్యూబ్ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇనోవా ఈ ఇనోవా అమ్మకానికి అయితే ఉందండి. రెండు వేల పదిహేను టయోటా ఇనోవా జెడ్ వర్షన్. ఇది లాస్ట్ సెవెంటీన్ పదిహేడవ కంటైనర్ లో వచ్చినటువంటి కార్ అండి. రెండు వేల పదిహేను కారు జెడ్ వర్షన్, డెబ్బై ఆరు వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. వన్ రూపీ పని లేదు, తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంది. బంపర్లకు అయితే పెయింట్ అయ్యాయి, అది కామన్ అండి. ఈ కారు కాస్ట్ ఎనిమిది లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు, బార్గెనింగ్ ఉంది. ఇది ఇప్పుడైతే వెళ్తుంది ఆఫీస్ కి. ఇక కంటైనర్ లో కార్లు అయితే దిగుతాయి. ఓకే అంకుల్, ఇదండి. ఒకసారి కార్లు కూడా మొత్తం దిగేటప్పుడు ఒక చిన్న చిన్న క్లిప్స్ అయితే తీస్తా ఉంటాను, లైక్ అయితే చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, ఇప్పుడు ఫస్ట్ గా మొదటిగా దిగేటటువంటి కారు ఏదైతే ఉందో Mahindra X U V five hundred W ten variant అండి. సన్ రూఫ్ కారు, ఎనిమిది air bags car, fully top end variant అండి. రెండు వేల పదహారు అండి, డబ్ల్యూ టెన్ వేరియంట్. ఈ కారు కేవలం అంటే కేవలం అరవై వేలు తిరిగినటువంటి కారు, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. సింగిల్ ఓనర్ కార్ అండి. కార్లు కూడా ప్రతి ఒక్క కారు కూడా విపరీతమైన దుమ్ముతో అయితే ఉంటది. దాదాపుగా ఎనిమిది నుంచి పది రోజుల ప్రయాణ ప్రయాణంతో ఈ కార్లు అయితే వస్తాయి. అందులో సైడ్ లో సైడ్ లో ఉన్న ఇల్లు ఉన్నటువంటి డోర్లు తీసి ఉంచుతారు, అందుకనే దుమ్ము ఉంటాయి అన్నమాట. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఎనిమిది లక్షల తొంభై వేలు అయితే ఉందండి. ఇన్సూరెన్స్ ఉంది, కారుకైతే వన్ రూపీ పర్లేదు, తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కార్ అయితే ఉందండి. Mahindra X U V five hundred W ten sun roof car అంటే మీరు ఈ కార్ ని చూడాలంటే మాత్రం మన ఎంఎన్ఎం కార్స్ కి అయితే రావాల్సి ఉంటది. కార్ బజార్ లొకేషన్ చూసుకున్నట్లయితే Telangana state, Khammam district, Khammam local, Mamata hospital road లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని ఉంటది. మీరు గూగుల్ మ్యాప్స్ లోకి వచ్చేసి ఎంఎన్ఎం కార్స్ అని కొట్టినా కూడా డైరెక్ట్ గా మ్యాప్ మా కార్ బజార్ కి అయితే తీసుకొచ్చిద్దండి. అలాగే నెక్స్ట్ దిగేటటువంటి కార్ చూసుకున్నట్లయితే టియువి త్రీ హండ్రెడ్ అండి. కేవలం నలభై నాలుగు వేలు తిరిగినటువంటి తిరిగినటువంటి కారు. అది దింపేటప్పుడు అయితే వీడియో అయితే తీయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్ చూడొచ్చండి, టియువి త్రీ హండ్రెడ్ అయితే దిగుతుందండి. T eight top end variant automatic car అండి. రెండు వేల పదిహేడు కార్ అండి. మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడు కార్ అండి. కేవలం అంటే కేవలం నలభై నాలుగు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగినటువంటి కారు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. కారు కూడా దాదాపుగా షోరూమ్ పీస్ లెక్కే ఉంది. సెకండ్ హ్యాండ్ కార్ అన్నాక చిన్న చిన్న మైనర్ స్క్రాచెస్ అనేది కామన్ గా అయితే ఉంటాయండి. చిన్న చిన్న స్క్రాచెస్ తప్పితే బండి అయితే నెంబర్ వన్ గా అయితే ఉంది. కేవలం తీసుకొని నడుపుకోవడమే ఈ కార్ అయితే సేల్ అయిపోయిందండి. ఈ కార్ని కరీంనగర్ వాసులు అయితే కొనుక్కోవటం జరిగింది. సారు కూడా టీచర్ అన్నమాట. దాదాపు టీయూవీ త్రీ హండ్రెడ్లు రెండు కార్లు వైట్ కార్లు అమ్మాను. ఫస్ట్ అమ్మినటువంటి రెండు వేల పదిహేను ములుగు వాళ్ళకి అమ్మాము, అది టీచర్కే. ఇది వచ్చేసి కరీంనగర్ వాసులకు అమ్మాము.
ఈయన కారు ఓనర్ గారు కూడా టీచర్ అన్నమాట. ఈ కారు అయిపోయిందండి, ఈ కారు అయితే అయిపోయింది. సార్ వచ్చి రెండు మూడు రోజుల్లో అయితే తీసుకెళ్తారు. అది కూడా కారు వెళ్ళేటప్పుడు అయితే వీడియో అయితే పెడతామండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే హోండా సిటీ అయితే ఉందండి. రెండు వేల పది ఆటోమేటిక్ కార్ అయితే ఉందండి. ఎవరికైనా మీకు ఆటోమేటిక్ కావాలి అనుకుంటే మాత్రం ఆటోమేటిక్ కార్ ఉంది. అలాగే మనకు ఎంఎన్ఎం కార్స్ లో రెండు వేల పదమూడు వచ్చేసి మాన్యువల్ కార్ ఉందండి. రెండు ఆటోమేటిక్లు ఉన్నాయి, రెండు ఆటోమేటిక్లు ఉన్నాయి, ఒకటి మాన్యువల్ అయితే ఉంది, ఒకటి సన్ రూఫ్ కార్ కూడా అయితే ఉందండి. మీరు ఎవరికి మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం మన ఎంఎన్ఎం కార్స్ అయితే విజిట్ చేయండి. ఆ కారు బయటికి దిగేటప్పుడు మళ్ళీ ఒక చిన్న వీడియో అయితే తీస్తాం. చూడొచ్చండి. నెక్స్ట్ నెక్స్ట్ దిగేటటువంటి కారు చూసుకున్నట్లయితే హోండా సిటీ ఆటోమేటిక్ కార్ అండి. రెండు వేల పది కార్ అండి. V variant, top end variant అండి. డెబ్బై వేలు తిరిగినటువంటి కారు, సెకండ్ ఓనర్ కార్ అండి. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. రెండు కీస్ అయితే ఉన్నాయి, ఒక కీ అన్యూజ్ అండి. ఈ కార్ అయితే సేలింగ్ అయితే ఉందండి, సేలింగ్ అయితే ఉంది. చిన్న బడ్జెట్ లో, అంటే తక్కువ బడ్జెట్ లో మీకు ఎవరికైనా కారు కావాలి, అందులో ఆటోమేటిక్ కావాలి అనుకున్న వాళ్ళకైతే ఈ కారు చాలా బాగుంటది. ఎటువంటి పెట్టుబడి అయితే లేదు, తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంది ఈ కార్ అయితే. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే మూడు లక్షల పదిహేను వేల రూపాయలు చెప్తున్నారు. ఒక పది ఇరవై వేలు అయితే అటు ఇటుగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఒకసారి మీకు కావాలి అనుకుంటే మాత్రం, తక్కువ బడ్జెట్ లో కావాలి అనుకుంటే మాత్రం మీరు మన ఎంఎన్ఎం కార్స్ కి అయితే రావాల్సి ఉంటదండి. తర్వాత చూసుకున్నట్లయితే నెక్స్ట్ కింద ఉన్నటువంటి మొత్తం కూడా కింద ఉన్నటువంటి కార్లు మొత్తం కూడా అయితే అయిపోయాయండి. అలాగే పైన ఉన్నటువంటి ర్యాక్ ఏదైతే ఉందో అది ఇప్పుడు కింద దిగిద్ది. పైన శాంటఫీ ఉంది, అలాగే సన్నీ ఒకటి ఉంది, అలాగే రెనాల్ట్ లార్జ్ అయితే ఈ మూడు కార్లు అయితే ఉన్నాయండి. ఈ మూడు కార్లు దిగేటప్పుడు కూడా మళ్ళీ ఒకసారి చిన్న బిట్స్ అయితే వీడియో క్లిప్స్ అయితే చూపిస్తానండి.
ఫ్రెండ్స్ చూడొచ్చండి, కింద మనకు వచ్చిన కంటైనర్ లో వచ్చినటువంటి కింద ర్యాక్ అయితే కంప్లీట్ గా అన్లోడ్ అయితే చేయడం జరిగింది. కింద ర్యాక్ లో వచ్చేసి మూడు కార్లు అయితే రావడం జరిగింది. చూసుకున్నట్లయితే Honda City, T U V three hundred, అలాగే Mahindra X U V W ten variant అయితే రావడం జరిగిందండి. Top end sun roof variant. ఇందులో వచ్చేసి మనకి పై ర్యాక్ లో చూసుకున్నట్లయితే హ్యుండై శాంటాఫే అండి, టాప్ ఆఫ్ the line. ఈ కార్ వచ్చేసి టూ వీల్ డ్రైవ్, అలాగే డీజిల్ కార్ అండి. ఈ కార్ చూసుకున్నట్లయితే దీని ఎక్స్ షోరూమ్ ప్రైస్ చూసుకున్నట్లయితే దాదాపు నలభై నుంచి నలభై ఐదు లక్షల వాల్యూ ఉన్నటువంటి కార్ అండి ఈ కారు. ఈ కార్ అయితే మనం సేల్ కి అయితే తీసుకురావడం జరిగింది. ప్లస్ మన దగ్గర ఇది సేల్ కూడా అయిందండి.
సేల్ కూడా అయిపోయింది. కారు ఓనర్ కొన్నటువంటి వ్యక్తి కూడా సార్ ఇక్కడే ఉన్నారు, చూపిస్తాను అది కూడా కారు దిగేటప్పుడు.
ఖమ్మం కాసేపటి తర్వాత.
ఫ్రెండ్స్ చూడొచ్చండి. నెక్స్ట్ దిగేటటువంటి కారు చూసుకున్నట్లయితే హ్యుండై శాంటఫీ, హ్యుండై శాంటఫీ అండి. Two W D two wheel drive car అండి. రెండు వేల పదిహేను కారు, లక్ష ఇరవై రెండు వేల చిల్లర కిలోమీటర్లు అయితే తిరిగిందండి. సింగిల్ ఓనర్ కార్ అండి. రెండు వేల పదిహేను నుంచి ఇప్పుడు దాకా రెండు వేల ఇరవై నాలుగు దాకా కూడా హెచ్ఆర్ ఫిఫ్టీ వన్ ఫరీదాబాద్ లో ఈ కారు ఓనర్ సింగిల్ ఓనర్ అండి. మంచి ఆస్తిపరుడు అనమాట ఈ కారు ఓనర్ గారు. అక్కడ ఫరీదాబాద్ లో కంపెనీస్ ఉన్నాయి. ఈ కారు ఓనర్ కి దాదాపు నాలుగైదు కంపెనీలు అయితే ఉన్నాయండి ఫ్రెండ్స్. అలాగే ఈ కార్ని మనం ఖమ్మం ఖమ్మానికి చెందిన ఖమ్మం వాసులకి అమ్మటం అయితే జరిగింది. సిరిగిరి శ్రీనివాసరావు గారికి అయితే సారు కూడా, సార్ మీరు రాండి ఒకసారి, సారు కూడా కారు దిగేటప్పుడు ఒకసారి వస్తానైతే వచ్చిందనమాట. ఇవాళ ఈవినింగ్ కల్లా కారు తీసుకెళ్లిపోవచ్చు దాదాపుగా. ఆ సారు తీసుకొని కూడా ఈ కారు మన దగ్గర డబ్బులు ఇచ్చి కూడా పదిహేను రోజులు అయితే అవుతుంది. పదిహేను రోజుల నుంచి కూడా కారు రావట్లేదు. దీనికంటే ముందిచ్చినటువంటి కంటైనర్ కూడా వచ్చింది, కాకపోతే ఈ కారు అయితే రాలేదు. ఎందుకంటే కారు పెద్దగా ఉంది, వేరే కంటైనర్ లో పట్టలేదు, ఏడు కార్లు వచ్చే కంటైనర్ లో పట్టలేదు. దీనికోసం స్పెషల్ గా ఆరు కార్ల కంటైనర్లు అయితే వేయించడం అయితే జరిగింది. ఈ కార్ని సార్కైతే అమ్మటం జరిగింది. శ్రీ సిరిగిరి శ్రీనివాసరావు గారికి ఆరు లక్షల యాభై వేల రూపాయలకి అమ్మటం అయితే జరిగింది. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అయితే అదనంగా అయితే ఉంటదండి. అలాగే ఇదండి ఆరు లక్షల యాభై వేల రూపాయలకి అమ్మాము. ఈ కారు కొత్త కారు కొనాలంటే దాదాపుగా నలభై లక్షల రూపాయల దాకా అయితే ఈ కారు అయితే ఉంది. ఈ కారుని ఇప్పుడైతే ఆరు లక్షల యాభై వేల రూపాయలకి అమ్మాము. సెకండ్ హ్యాండ్ కారు కాబట్టి ఇంకోసారి కారు దిగేటప్పుడు తీయన్నా. ఓకే సార్, చూడొచ్చండి. కారు చాలా అంటే చాలా పెద్దగా ఉంది. సెవెన్ సీటర్ కారు, శాంటఫీలో సెవెన్ సీటర్ కారు. ఈ మంత్ లో మంచి ప్రీమియం కారు తెచ్చాను అనుకుంటే ఇది మంచి ప్రీమియం కారు అని చెప్పుకోవాలా. మళ్ళీ ఈ కారు నేను ఏ కార్లు కూడా ఢిల్లీలో తీసుకున్న తర్వాత పంపించేటప్పుడు వెంటనే అట్లా అయితే బండ్లు అయితే నేను పంపాను. నైట్ డ్రైవ్ అనేది చేస్తాను. అంటే పగలు దోలాలంటే కార్లు ఇబ్బందిగా ఉంటది. నైట్ ఒక ఇరవై కిలోమీటర్లు వెళ్ళి మళ్ళీ ఒక ఇరవై కిలోమీటర్లు మళ్ళీ రిటర్న్ అయితే రావడం జరిగింది. ప్రతి ఒక్క కారు కూడా అలా చెక్ చేస్తా. సస్పెన్షన్ సౌండ్స్ ఏంది, గేర్ షిఫ్టింగ్ లో ఏమన్నా ప్రాబ్లం ఉందా అనేది ఇవన్నీ కూడా చెక్ చేసుకొని ఒకటి రెండు రోజులు నా దగ్గర పెట్టుకొని కార్లు అయితే మళ్ళీ నేను కంటైనర్ల కారుకైతే పంపటి పంపించడం అయితే జరిగిద్దండి. కారు దుమ్ము అయితే ఉంది ప్రస్తుతానికి. దాదాపు పదిహేను రోజుల్లో పదిహేను రోజుల క్రితం అయితే ఇచ్చాం కంటైనర్ వాళ్ళకి. ప్రస్తుతానికి దుమ్ము అయితే ఉంది. కారు కడిగిచ్చిన తర్వాత మిలమిల మెరిసిపోయింది, అంత నీట్ గా అయితే ఉందండి కారు. అలాగే నెక్స్ట్ దిగేటటువంటి కారు చూసారా అండి, ఫారెన్ లో ఎక్కువ కొంటారు. వంద మందిలో దాదాపుగా ఇద్దరు ముగ్గురు కొనే కారు ఈ కారు, అందరూ కొనరు అనమాట. ఎందుకంటే కాస్ట్ ఎక్కువే, దాన్ని చాలా ప్రీమియం గా వాడుకోవాల్సి ఉంటది. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే నిసాన్ సన్నీ అయితే ఉందండి. సన్నీ దిగుతుంది. అలాగే దానికి ఎదురు చూసుకున్నట్లయితే రెనాల్ట్ లార్జ్ సెవెన్ సీటర్ అయితే ఉంది. అది దిగేటప్పుడు చిన్న వీడియో అయితే తీస్తాను. వీడియో కనుక నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ అయితే చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది మర్చిపోకండి అండి. చూడొచ్చండి. నెక్స్ట్ దిగేటటువంటి కారు చూసుకున్నట్లయితే నిసాన్ సన్నీ ఎక్సెల్ వేరియంట్ రెండు వేల పద్నాలుగు కారు అండి. ఒక అరవై నుంచి డెబ్బై వేల కిలోమీటర్ల మధ్యలో అయితే తిరిగిందండి. ఈ కారు కాస్ట్ అయితే ప్రస్తుతానికైతే చెప్పట్లేదు, కొద్దిగా ఆగి అంటే మన కార్ బజార్కి వెళ్ళిన తర్వాత వాషింగ్ చేపించిన తర్వాత వీడియో అయితే పెడతానండి. కార్ రేట్ అనేది చెప్పట్లేదు, దీన్ని కొద్దిగా లెక్కలేసుకోవాలి, ఎంత పడ్డది ఏంది అనేది చూసుకోవాలన్నమాట. దాని తర్వాత రేట్ అయితే చెప్తానండి. సన్నీ అయితే దిగింది. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే రెనాల్ట్ లార్జ్ అండి. అది దిగేటప్పుడు కూడా వీడియో అయితే తీస్తాను. ఈ లోపల మీరు ఒక లైక్ అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడొచ్చండి. నెక్స్ట్ దిగేటటువంటి కార్ చూసుకున్నట్లయితే Renault Lodgy R X Z top end variant, one ten P S fully top end variant, Stepway Stepway variant అనమాట అండి. ఫుల్లీ టాప్ ఎండ్ వేరియంట్, కేవలం అంటే కేవలం నలభై ఆరు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. సెవెన్ సీటర్ కార్ అండి, సెవెన్ సీటర్ కార్ అండి. రీడింగ్ చూసుకున్నట్లయితే నలభై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఎటువంటి పెట్టుబడి లేదు, పెట్టుబడి ఎటువంటి పెట్టుబడి పెట్టేదైతే లేదు. కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కార్ అయితే ఉందండి. ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే ఇది ఖమ్మం ధర అండి. ఢిల్లీలో వేరు చెప్పాను. ఇప్పుడు కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనంగా ఉంటది కాబట్టి ఈ కార్ కాస్ట్ ఇక్కడ ఆరు లక్షల నలభై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నామండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కూడా బార్గెనింగ్ అయితే ఉందండి. మంచి సెవెన్ సీటర్ కారు, ఒక ఇన్నోవా లుక్ తో అయితే ఈ కార్ అయితే ఉంటదండి. ఇవండి వచ్చినటువంటి ఆరు కార్లు అండి ఇవి. భయ ఊటో భయ ఇవండి ఆరు కార్లు. వచ్చినటువంటి ఆరు కార్లు మొత్తం కూడా ఇప్పుడు ఒకసారి క్లిప్ అయితే చూపిస్తాను. కిత్నే లోగ్ ఆయే గాడి మే ఆప్? ఏక్ లోగ్. ఇతను ఒక్కడే గుర్గావ్ నుంచి తీసుకొచ్చిండు. గత వీడియోలో కూడా మీరు చూస్తూనే ఉన్నారు. కొంతమంది ఏంటంటే ఇద్దరు తీసుకొస్తా ఉంటారు అనమాట, క్లీనరు డ్రైవరు. కొంతమంది ఏంటంటే ధైర్యం ఎక్కువ ఉంటది, బా- బాగా ఎక్స్పీరియన్స్ గల వాళ్ళు ఏంటంటే ఒక్కళ్ళే తీసుకొస్తా ఉంటారు అనమాట. Thank you భయ్యా, अच्छे से गाड़ी ध्यान से लेके आया ना, thank you. और दूसरे बात, आप अच्छे से लेके आए ना गाड़ी। छह गाड़ी है ये। మన సంతోషం కొద్దీ వాళ్ళకు కూడా ఏదన్నా తింటారు ఇవాళ హ్యాపీగాని. మన సంతోషం కొద్దీ మనం ఇచ్చేది ఇవ్వకపోయినా ఏం కాదు, కాకపోతే ఇస్తే ఏంటంటే పది సార్లు మనల్ని తలుచుకుంటా ఉంటారు. మనల్ని తలుచుకోకపోయినా ఏం కాదులే, కానీ మన దగ్గర బండ్లను తలుచుకుంటే చాలు. ఎందుకంటే ఆ బండ్లు బాగుంటే కస్టమర్లు కూడా హ్యాపీగా ఉంటారు. ఇదనమాట ఆ ఉద్దేశంతో నేను ఇస్తా ఉంటాను. ప్రతి ఒక్కళ్ళకు కూడా ప్రతి ఒక్కళ్ళకు కూడా ఏది తక్కువ చేయకుండా అయితే చూస్తున్నాను. నాకే తక్కువ అవుతా ఉంటది అప్పుడప్పుడు, కస్టమర్లు నాకే తక్కువ చేస్తూ ఉంటారు. నేనైతే ఏ విషయంలో కూడా తక్కువ కాకుండా చూసుకుంటాను ఉంటాను. ఇక కారు ఆరు కార్ల వీడియో అయితే మొదలు పెడతాను. హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు వచ్చేసి Pvc Munna.
Hi friends, welcome to our Pvc Munna channel. నా పేరు మోయిస్.
ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చినటువంటి ఆరు కార్లు కూడా మొత్తం కూడా వీడియో అయితే తీయటం అయితే జరిగిందండి. కంటైనర్ దిగింది, ఆ కంటైనర్ కూడా మొత్తం ఇక మొత్తం అది సర్దుకొని వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి ఆరు కార్లు అయితే సింపుల్ గా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. అంతకంటే ముందు వీడియో నచ్చిద్దనే భావిస్తున్నాను. ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, అలాగే కింద రెడ్ కలర్ లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఇందిట్లో మీకు ఏ నా- ఏ కారు నచ్చింది అనేది కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది కూడా కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి అండి. ఫస్ట్ కారు చూసుకున్నట్లయితే
రెనాల్ట్ లాడ్జీ అండి. రెనాల్ట్ లాడ్జీ రెండు వేల పదిహేడవ సంవత్సరం ఆర్ఎక్స్ జెడ్ వేరియంట్ అండి. Top of the line one ten P S vehicle అండి. ఈ కార్ వచ్చి డీజిల్ వేరియంట్ అండి. సెవెన్ సీటర్ కార్, తక్కువ బడ్జెట్ లో ఒక ప్రీమియం ఫీల్ ఉన్నటువంటి డీజిల్ కార్ మీరు కనుక చూస్తున్నట్లయితే don't miss it friends. Number one golden opportunity, seven seater car Renault Lodgy, top of the line R X Z. చూడొచ్చు ఫ్రెండ్స్, స్టెప్ ఎడిషన్ అండి. టాప్ ఆఫ్ the line ఉంటుంది. అలాయ్ వీల్స్ తోటి అలాగే ప్లాస్టిక్ క్లాడింగ్స్ క్లాడింగ్స్ తో అయితే ఈ వెహికల్ అయితే రావడం జరుగుతుంది. లీటర్ డీజిల్ కి దాదాపు లోకల్లో పద్దెనిమిది నుంచి ఇరవై, లాంగ్ హైవేస్ లో అయితే ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ ఫైవ్ వరకు మైలేజ్ ఇచ్చేటటువంటి ఈ కార్ ని don't miss it. అలాగే ఫైనల్ గా దీని ధర అయితే చెప్దామండి.
ఆరు లక్షల నలభై ఐదు వేల రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి.
మాత్రమే. కొద్దిగా.
అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే నిసాన్ సన్నీ అండి. ఎక్సెల్ వేరియంట్, రెండు వేల పద్నాలుగు కారు, ఒక అరవై నుంచి డెబ్బై వేల మధ్యలో కిలోమీటర్స్ అయితే తిరిగింది. ఈ ఒక్క కారు రేట్ అనేది చెప్పట్లేదు, ఇది కూడా తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంది. రేట్ ఏంటంటే కార్ బజార్కి వెళ్ళిన తర్వాత అయితే చెప్పడం అయితే జరిగిందండి.
ఆ ప్రైస్ కూడా సస్పెన్స్ ప్రైస్ అండి, ప్లస్ సర్ప్రైజింగ్ ప్రైస్ అయితే ఉంటుంది. వెయిట్ చేయండి.
అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే
హ్యుండై శాంటాఫే అండి. Hyundai Santa Fe two wheel drive luxury premium cars ఎవరైతే కోరుకుంటున్నారో మీకోసం ఒక కార్ అయితే తీసుకురావడం జరిగింది. బట్ ఫ్రెండ్స్, ఈ కార్ అయితే సేల్ అయిపోయింది. బట్ ఇలాంటి మరిన్ని కార్స్ మన దగ్గరకు అయితే వస్తూనే ఉంటాయి. రెండు వేల పదిహేనవ సంవత్సరం కార్ అండి. కేవలం అంటే కేవలం అరవై డెబ్బై వేలు మాత్రమే తిరిగినటువంటి ఈ కార్ ని మనం అయితే సేల్ చేయడం జరిగింది.
అరవై డెబ్బై.
డెబ్బై వేలు కాదు, లక్ష లక్ష ఇరవై ఎనిమిది వేలు లక్ష ఇరవై రెండు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది.
సారీ లక్ష ఇరవై ఎనిమిది
సింగిల్ ఓనర్ కార్ అండి. ఆరు లక్షల యాభై వేల రూపాయలకి సేల్ అయిపోయింది.
ఆరునా
శాంటఫీ ప్రీమియం కారు నలభై లక్షల కారు అరవై ఆరు లక్షల యాభై వేల రూపాయలకి మాత్రమే అమ్మటం జరిగింది. మీకు ఇంకెవరికైనా కావాలన్నా కూడా మనకు ఫోన్ చేయొచ్చు.
ప్లీజ్ మమ్మల్ని డిస్క్రిప్షన్ లో ఇచ్చినటువంటి నెంబర్స్ కాల్ చేయండి.
మీకు కూడా ఢిల్లీ నుంచి అయితే తీసుకొని వచ్చి ఇవ్వటం అయితే జరిగింది. ఈ కారు చూసుకున్నట్లయితే హోండా సిటీ ఆటోమేటిక్ కార్ అండి. రెండు వేల పది కారు, సెకండ్ ఓనర్ కార్ అండి. వన్ రూపీ పని లేదు, తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంది. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ రెండు తాళాలు ఉన్నాయి. ఈ కార్ cost మూడు లక్షల పదిహేను వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు చెప్తున్నాము.
Petrol car
కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే కరీంనగర్ వాసులకైతే అమ్మటం జరిగింది T U V three hundred.
automatic variant అండి. ఈ కార్ వచ్చేసి షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో ఈ కార్ అయితే అలాగే ఉందండి. ఈ కార్ అయితే కరీంనగర్ వాళ్ళు మన దగ్గర అయితే పర్చేస్ చేయడం అయితే జరిగింది. సో దీని డీటెయిల్స్ లోకి అయితే వెళ్ళదలుచుకోలేదు. ఫర్దర్ గా నెక్స్ట్ ఉన్నటువంటి అవైలబుల్
ఈ కారు ఐదు లక్షల డెబ్బై వేల రూపాయలకి అమ్మాము. ఢిల్లీలో ఏంటంటే ఐదు లక్షల తొంభై వేల రూపాయలు పెడితే ఐదు లక్షల డెబ్బై వేల రూపాయలు కరీంనగర్ సార్కి అయితే అమ్మటం జరిగింది. టీచర్ అనమాట. కంటైనర్ ఛార్జెస్ వేరు, కమిషన్ అయితే అదనంగా అండి. అలాగే నెక్స్ట్ ఉన్నటువంటి కారు చూసుకున్నట్లయితే
మహీంద్రా ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ అండి, డబ్ల్యూ టెన్ వేరియంట్, అరవై యాభై తొమ్మిది వేలు మాత్రమే తిరిగినటువంటి ఈ కార్ అయితే మన దగ్గర కార్ బజార్ లో ఎంఅండ్ఎం కార్ బజార్ లో సేల్ కి అయితే అందుబాటులో ఉంటుందండి. దీని ధర వచ్చేసి కేవలం అంటే కేవలం ఎనిమిది లక్షల
ఎనిమిది లక్షల తొంభై వేల రూపాయలు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి.
బార్గెనింగ్ ఉంటుంది.
ఇదండి ఈనాటి వీడియో. ఎండ వస్తుంది, నా గుండు గులాబ్ జామ్ అయిపోతుంది, ఎండకి గుండు మొత్తం మాడుతుంది అనమాట. ఇదండి ఈనాటి వీడియో. మన దగ్గరకు వచ్చినటువంటి ఆరు కార్లు కూడా వీడియో అయితే తీయటం అయితే జరిగిందండి.
ఈ కార్స్ లో మీరు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు ప్లీజ్ మన ఎంఅండ్ఎం కార్స్ కార్ బజార్ ఖమ్మం అయితే విజిట్ చేయండి, టెస్ట్ డ్రైవ్ చేయండి
అలాగే అలాగే మన ఖమ్మం కార్ బజార్ ఎంఅండ్ఎం కార్స్ లో కూడా యాభై కార్లు దాకా అయితే ఉన్నాయి. ఇది పద్దెనిమిదవ కంటైనర్ అండి. పంతొమ్మిదవ కంటైనర్ కూడా బయలుదేరింది, అది కూడా ఒక వారంలో వచ్చింది. ఇరవై కంటైనర్ కూడా ఉంది. దాదాపుగా ఇంకా రెండు కంటైనర్లు కార్లు వచ్చే ఉన్నాయండి.
అతి త్వరలో.
ఇది నాన్ స్టాప్ గా వస్తూనే ఉంటాయి. ఏంటంటే అది మన మంచితనం. ఇంకా కార్లు కొంటాం.
మీ ప్రేమ మీ ఆశీస్సులు ఎల్లప్పుడూ మాపై ఇలాగే ఉండాలి. ఇలాగే ఇంకా కంటైనర్లనే మేము తెస్తూనే ఉంటాం.
నేను ఎన్ని కార్లు తెస్తాను తెస్తానికి కారణం ఏంటంటే నాకు కస్టమర్లు నన్ను నమ్మి డబ్బులు పంపిస్తా ఉన్నారు, ఒక్కళ్ళు కూడా రావట్లేదు అనమాట.
కేవలం మీ
పంపిస్తాను, నేను కూడా అదే నమ్మకంతో ఒక రెండు రోజులు మూడు రోజులు అటో ఇటో ఒక వారం అటో ఇటో అయితే కార్లు తెచ్చైతే అప్పచెప్తాం అయితే జరుగుతుందండి. ప్రతి ఒక్క కస్టమర్ కూడా తీసుకున్న వాళ్ళు చాలా సాటిస్ఫై అవుతాడు, చాలా సంతోషం అవుతారు. మళ్ళా ఒక ఒక కస్టమర్కి ఇస్తే ఇంకొక పది మందికి చెప్పేటట్టుగా ఉంటది మన పేరు అయితే అండి.
ఇంకొక నలుగురికి
అన్నిటి పరంగా కూడా నెంబర్ వన్ గా ఉంటాయి. చిన్న చితక అనేది ఒక ఎనిమిది రెండు వేల నుంచి పదివేల రూపాయల పనులు ఎప్పుడైనా ఉంటే సెకండ్ హ్యాండ్ కార్లకు అయితే కామన్ గా అయితే ఉంటాయండి. ఈ అన్ని కార్లు కూడా నెంబర్ వన్ గా ఉన్నాయి. ఇంకా యాభై కార్లు ఖమ్మం మన ఎంఅండ్ఎం కార్స్ లో ఉన్నాయి. ఇంకా దాదాపుగా పద్దెనిమిది కార్లు దాకా వచ్చే అయితే ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉంటే మన ఎంఅండ్ఎం కార్స్ కి అయితే కాల్ కాల్ చేయండి, రాండి. అలాగే మీకు ఎవరికైనా కార్లు కావాలన్నా కూడా కింద టైటిల్స్ లో ఉన్నటువంటి ఓ కార్ నెంబర్స్ కి అయితే కాల్ చేయండి.
దగ్గరగా ఉంటే విజిట్.
ప్రతి ఒక్క కారు, చిన్న కార్ నుంచి ప్రీమియం కారు ఏ కార్ అయినా ఇప్పిస్తామండి. జాగువర్, రేంజ్ రోవర్ ఏ కార్ అయినా మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. ప్రతి ఒక్కటి కూడా ఫుల్లీ ఇన్స్పెక్షన్ చేసి అయితే ఇప్పించడం అయితే జరిగింది. నేను కానీ నా దగ్గర అక్కడ ఢిల్లీలో ఉన్నటువంటి మెకానిక్స్ కూడా ఏదో ఇంత బిజినెస్ చేస్తున్నామంటే అడ్డగోలుగా ఉండదండి. మనం చూస్తే తిరుగుండదు. ఏంటంటే మళ్ళీ ఒకసారి పంపించేటప్పుడు ప్రతి ఒక్క కారు కూడా ఇద్దరు మెకానికల్తో చెక్ చేసి కంటైనర్కి అయితే ఎక్కించడం జరిగింది.
ఫుల్ ఇన్స్పెక్షన్ చేస్తాం.
ఎందుకంటే చిన్న చిన్నది ఏదన్నా ఉన్నా కూడా నేను అక్కడే పంపి చేపించడం అయితే జరిగిద్దండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరు ఇబ్బంది పడకూడదు అన్న ఒక్క ఉద్దేశంతో నాకు తెలిసినంత వరకు, అంటే నా గురించి మనం గురించి మనం గొప్ప చెప్పుకోకూడదు, నేను చేసినట్టుగా ఎవరు చేయరనే అనుకుంటున్నాను. ప్రతి ఒక్క విషయంలో కూడా ఏమీ కూడా కాంప్రమైజ్ కానండి. అలాంటి వ్యక్తి వ్యక్తిని ఎవరన్నా సెకండ్ హ్యాండ్ కార్ ఎవరన్నా అమ్మితే మాత్రం ఇవాళ మార్కెట్లో కీ కీకున్న క్యాప్స్ బాగలేకపోయినా అట్లా అమ్ముతారు. మనం కీకున్న క్యాప్స్ కూడా నీట్గా మార్చి అయితే ఇస్తాం. ఏంటంటే కారు తీసుకునే వ్యక్తికి ఒక కొత్త కారు తీసుకున్న ఫీలింగ్ అయితే కలగాలి. అలాగే వాటి కీ చైన్స్ కానీ వాటికి వచ్చే కీ చైన్స్ కూడా డిసప్పాయింట్ అవ్వకూడదని కీ చైన్స్ కూడా అన్నిట్లో కూడా బ్రాండెడ్ కీ చైన్స్ కూడా, అలాగే కారు తుడిచే క్లాతుల కాడి నుంచి ప్రతి ఒక్కటి కూడా ఎంతో తాపత్రయపడుతూ, అంటే డబ్బు కోసం అయితే ప్ర ప్రమాణంగా అయితే చెప్తున్నాను, డబ్బు కోసం అయితే ఇది కాదు చేసింది.
ఎక్కడ డిసప్పాయింట్మెంట్ ఉండొద్దు, టవల్స్తో సహా కాదు,
ఒక మీకు ఒక తృప్తిని ఇవ్వాలా, నాకు ఒక థ్రిల్ ఉండాలని అయితే చేస్తున్నాను.
ప్యాషన్
అలాగే కూడా డబ్బు కూడా వస్తుంది. ఈ థ్రిల్ ఏదైతే ఉందో, ఈ తపన ఏదైతే ఉందో, ఈ తపన వల్లే నాకు ఒక మంచి పేరు వచ్చిందని అనుకుంటున్నాను. చాలా మంది కూడా నన్ను ఇష్టపడే వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఇష్టపడని వాళ్ళు ఉన్నారు. అది ఇక భగవంతుడు తెలుసు మనం ఏంది అనేది, మనం ఏందనేది పైన భగవంతుడికే తెలుసు అనమాట.
సహజం.
ఫ్రెండ్స్ మర్చిపోకండి, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ని కింద రెడ్ కలర్ లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఒక్క గుద్దు గుద్దు చేసేయండి అండి.
షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
చెప్పాను కదా లాస్ట్ గా ఎలా ఉంది నా లుక్ అనేది మీరు చెప్పాలా, ఎందుకంటే నా అన్న తమ్ములతో మీరందరూ సమానం అనమాట. ఓకే అండి, అందరికీ బాయ్. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని.
మీ తమ్ముడు షేక్ మోయిస్.
అందరికీ బాయ్.
జై హింద్.
ఒకసారి.